హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళానండి. మా అమ్మగారు రమ్మన్నారనమాట. సరే అని వెళ్ళాను. దారిలో నాకు ఈ ఏనుగు కనిపించింది. చాలా బాగుంది కదండి. మా అమ్మగారు నాకు చక్కెరకేళి అరటిపళ్ళు ఇచ్చారండి. మన రాజమండ్రిలో అయితే చాలా రేట్లు ఉంటాయండి. మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గరలో అమ్ముతారనమాట. ఇలాగా వాళ్ళు డైరెక్ట్గా పొలంలో కట్ చేసి చిన్న పాకలా వేసుకొని అక్కడే అమ్ముతారు. ఇంకా మాగే పచ్చడి ఇచ్చారండి. మా అమ్మగారు పచ్చళ్ళు పెట్టేశారనమాట. మాగే పచ్చడి ఇచ్చారు. ఇవి వచ్చేసి పిండొడియాలండి. పిండొడియాలు నేను కొంచెం పచ్చిమిర్చి తురుము కూడా కలపమని చెప్పాను. జీలకర్ర, పచ్చిమిర్చి తురుము, సగ్గుబియ్యం అన్నీ వేసి చాలా బాగా పెడతారనమాట. పచ్చిమిర్చి కలపగానే కొంచెం పిండి నలుపు వస్తుందండి. కానీ మనం నూనెలో వేపించుకుంటే మాత్రం మళ్ళీ తెల్లగానే ఉంటాయి. ఇది పనసకాయ అనమాట. పెద్ద కాయ కోసారంట, అంత తినలేము కదా అని కొంచెం ఏమన్నాను. ఇదండి నా ఫేవరెట్, దీనికోసం వెళ్ళాను నేను. కొత్త ఆవకాయ చూసారా ఎంత బాగుందో, మంచి రంగు, ఫుల్గా నూనె. మా అమ్మగారు పచ్చళ్ళు చాలా క్వాలిటీతో పెడతారండి. గానుగ నూనె వేస్తారు, పప్పు నూనె అంటాం కదా మనం, నువ్వుల నూనె అదే వేస్తారు. చాలా బాగా పెడతారు. నేను కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేయమని చెప్పాను, నా కోసం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి బాగా పెట్టారు. ఇవి వచ్చేసి పెసరొడియాలండి. ఈ పెసరొడియాలు పెట్టాలంటే చాలా ఓపిక ఉండాలండి. చూసారా, కరెక్ట్గా అన్నీ ఒకే సైజులో పెట్టారు. చాలా బాగా పెడతారు. ఇవి బెండకాయ పులుసులో, వంకాయ పులుసులో, కోడిగుడ్ల పులుసులో, ఇగురు కూరల్లో, పులుసు కూరల్లో చాలా బాగుంటాయండి. నేనైతే ఉత్తిగా ఫ్రై చేసుకొని తినేస్తాను. చాలా అంటే చాలా ఇష్టం నాకు ఇవి. ఇవి పెసరొడియాలు. ఇవి వచ్చేసి మాగే పచ్చడి పెట్టే ముందు ముక్కలు ఎండలో ఎండబెడతారు కదండి, మామిడికాయ ముక్కలు. ఇవంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇవి కొంచెం ఇమ్మని సపరేట్గా ఇమ్మని చెప్పాను. మా మమ్మీ కొంచెమే తీసిచ్చారు. మాగే పచ్చడి మళ్ళీ పెడతాను, ఈసారి కొంచెం ఇస్తున్నానని చెప్పేసి అన్నారు. నాకు ఇవంటే చాలా ఇష్టం. చాన్నాళ్ళు వస్తాయి కదండి. ఇవి వచ్చేసి స్వీట్స్ అనమాట. పాపిడి స్వీటు, మిక్సరు, ఈ మిక్సరు.
కార్న్ఫ్లెక్స్, బఠానీలు, జీడిపప్పు అన్నీ వేసిన మిక్సర్ ఇది. నాకు పాపిడి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. సో పాపిడి స్వీటు. ఇవి వచ్చేసి పాలకోవా అనమాట. మా అమ్మమ్మ గారి ఊర్లో పాలకోవా చాలా బాగుంటుందండి. చాలా స్వచ్ఛంగా ప్యూర్ కోవా దొరుకుతుంది అక్కడ. ఇది వచ్చేసి స్పాంజ్ కేక్ అనమాట. ఒక కేజీ కేక్ తీసుకున్నానని చెప్పారు. రాజమండ్రిలో అన్నీ దొరుకుతాయండి, కానీ ఏంటో ఆవిడ అభిమానం, పిల్లలంటే అంత ఇష్టం ఆవిడకి. పిల్లలు తింటారు కదా అని చెప్పేసి అక్కడే కొని అన్నీ ఇస్తూ ఉంటారనమాట. ఆవిడ వచ్చినప్పుడు కూడా అన్నీ మోసుకొస్తూ ఉంటారు. స్పాంజ్ కేక్. తర్వాత వచ్చేసి ఇంకా గుమ్మడియాలు ఒకటి ఇచ్చారండి. ఒక్కాయే పెట్టాను అని ఇచ్చారు, మళ్ళీ పెడతానని చెప్పారు. నాకు బూడిద గుమ్మడికాయ వడియాలంటే చాలా ఇష్టం అండి. పప్పుచారు, సాంబారు, పప్పు మామిడికాయ చాలా బాగుంటాయి కదండి. ఇవి చల్ల మిరపకాయలు, ఇంట్లో కొన్ని మిరపకాయలు ఉంటే అలా వేసాను అందాక అన్నారు. ఇవి వచ్చేసి కరకజ్జం అనమాట. తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేసామండి ఎండ పడకుండా.